ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చాలా ఈజీగా మనం మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇలా సేమియా అండ్ ఎగ్తో గుంట పునుగులు అయితే రెడీ చేసుకోవచ్చండి.
నా పేరు శైలు, Sailu's Kitchen స్వాగతం.
ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు సేమియాలు అయితే తీసుకున్నానండి. అలాగే ఇలా ఒక ఎల్లడిపాటి గిన్నె పెట్టుకొని దీంట్లోకి 2 గ్లాసులు వాటర్ అనేది వేసుకొని ఇవి కొంచెం మరిగిన తర్వాత ఇలా దీంట్లోకి సేమియా అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. సేమియాని ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి, లేకపోతే సేమియా అనేది ఒక చోటే ఉండిపోతాయండి. చూడండి, ఇలా మిక్స్ చేస్తూ ఇలా ఫైనల్గా ఇలా ఉడికించుకున్నాం కదా. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇక్కడ నేను ఒక స్టెయినర్ అనేది తీసుకున్నాను. దాంట్లోకి ఇలా వడకట్టుకుంటానండి. వడకట్టుకొని ఇలా మిక్స్ చేస్తాను. ఈ వాటర్ అనేది మనకి పూర్తిగా కిందికి దిగిపోవాలి కదా. ఇలా అయిన తర్వాత ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దీంట్లో నేను ఉల్లిపాయలు అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటాను. ఇలా టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటానండి. ఇక్కడ నేను చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. అలాగే ఆర్గాన్ అనేది యాడ్ చేసుకుంటానండి. ఇవి రెండు యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఇవన్నీ యాడ్ చేశాను, లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు. ఆ పైన ఇక్కడ నేను ఇలా 2 కోడిగుడ్లను అయితే పగలగొట్టి వేసుకున్నానండి. వేసుకొని పూర్తిగా కలిసే విధంగా అయితే ఇలా కలుపుకొని ఫస్ట్ మనం సేమియా అనేది ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇక్కడ పూర్తిగా వేసి ఇక్కడ నేను మరో కోడిగుడ్డుని అయితే పగలగొట్టి వేసుకుంటున్నానండి, ఎందుకంటే 2 సరిపోవు. సో ఇలా వేసుకొని పూర్తిగా ఇలా కలుపుకోవాలండి. సేమియా అండ్ కోడిగుడ్డు పూర్తిగా కలిసిపోవాలి. ఈ విధంగా రెడీ చేసుకుందాం. అలాగే నేను గుంట పునుగులు వేసుకోవడం కోసం ఇలా తీసుకొని ఇక్కడ నూనె అనేది పూర్తిగా ఇలా రాసుకున్నానండి. అలాగే ఇక్కడ నేను సేమియా అండ్ కోడిగుడ్డుతో కలుపుకున్న మిశ్రమాన్ని అయితే ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని మూత పెట్టేసి ఒక 3 నిమిషాల పాటు అయితే ఇలా ఉడికించుకుంటాను. చూడండి, ఇలా ఒకవైపు కాలింది కదా, దీన్ని మరోవైపు అయితే ఇలా తిప్పుకోవాలి. అన్నిటినీ ఇదే విధానంగా తిప్పుకొని ఇంకొక 2 నిమిషాలు అయితే కాల్చుకోవాలండి. చూడండి, ఇక్కడ ఇలా రెండు వైపులా కాలాయి కదా, ఒక్కసారి మనం తిప్పి చూద్దాం. చూడండి, ఇక్కడ పర్ఫెక్ట్గా ఇలా కాలాయండి. మనము గ్యాస్ని లో టు మీడియం పెట్టుకొని కాల్చుకోవాలి వీటిని, ఎందుకంటే లేకపోతే లోపల నుంచి కొంచెం పచ్చిగా ఉండిపోతాయి. సో చూడండి, ఇలా చాలా యమ్మీ అండ్ టేస్టీగా సేమియా అండ్ కోడిగుడ్డుతో ఇలా మనం గుంట పునుగులు అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇవి మనము పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టొచ్చండి. ఇవి చాలా యమ్మీగా ఉంటాయి. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.